కూడదు, మన విశ్వాసం కుంగిపోకూడదు, మన నమ్మిక జారిపోకూడదు. కనుక లోకస్తుల ఆలోచనలు వేరే, వారి విశ్వాసం వేరే, వారి తలంపులు వేరే, వారి లక్షణాలు వేరే. మన విశ్వాసం వేరే, మన లక్షణం వేరే, మన విధానం వేరే. వారి ఆలోచన ఏంటంటే డబ్బుంటే అవుతుంది అనుకుంటారు లోకస్తులు, లేకపోతే ఎవరో వస్తే అవుతుంది అనుకుంటారు, ఎవరో చేస్తే అవుతుంది అనుకుంటారు. అలాగే ఎప్పుడు అనుకోవద్దు. వారి మాటల మీద ఏమించొద్దు, లక్ష్యం ఉంచొద్దు, లక్ష్యం ఉంచొద్దు. సాతానుగాడు ఎలా వస్తాడు అనుకుంటున్నారు? కొమ్ములు వేసుకుని నల్లగుండి పెద్ద నాలుగు బయట పెట్టుకుని వస్తాడా? కాదు, కాదు, కాదు. మన అక్క ద్వారానే వస్తాడు, మన బంధువుల ద్వారానే వస్తాడు, కనుక మన ఇంట్లో వాళ్ళ ద్వారా వస్తాడు. మన ఇంట్లో వాళ్ళ ద్వారా వచ్చినప్పుడు ఇది దేవుని నిర్ణయమా కాదనేది మనం నిర్ణయించుకోవాలి. కాబట్టి ప్రియులారా, వారి మాటల యందు మనం ఏం చేయకూడదటండి, లక్ష్యం ఉంచకూడదు. వారిని లక్ష్యం ఉంచకూడదు అంటే ఏంటి అర్థం?